ఇంటింటి రామాయణంలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకర్ అయితే చక్రధర్ ఇంట్లో ఫైల్ అయితే వెతుకుతూ ఉంటాడు. అప్పుడే చక్రధర్ ఇంటికి రావడంతో ఏం చేయాలని రాజేశ్వరి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తను ఏదో ఫైల్ కోసం అయితే చక్రధర్ తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే రాజేశ్వరి అయితే ఫోన్ తీసుకొని మెసేజ్ పెడుతుంది శ్రీకర్కి, మీ మావయ్య వస్తున్నారని చెప్పి. అప్పుడే ఇక శ్రీకర్ అయితే ఆ మెసేజ్ని చూస్తాడు. ఇక ఆ మెసేజ్ని చూసి శ్రీకర్ షాక్ అయిపోతూ, మావయ్య వస్తున్నాడా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు మావయ్య కంట పడితే మొత్తం కూడా బయటపడిపోతుంది, ఏం చెయ్యాలని ఆలోచిస్తూ బెడ్ వెనకాల మంచం వెనకాల దాక్కుని ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడు ఇంకా చక్రధర్ అయితే తన గదిలోకి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక కబోర్డు ఓపెన్ చేయంగానే ఫైల్స్ అన్నీ కూడా చల్లా చెదురుగా పడుంటాయి. అదంతా చూసి చక్రధర్కి అనుమానమైతే వస్తుంది. మరొక పక్క శ్రీకర్ తనని చక్రధర్ చూస్తే ఏమవుతుందా అని మొత్తం కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక చక్రధర్ అయితే ఆ ఫైల్ చూస్తూ అనుమానంతో అలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. అలా అటు ఇటు చూస్తూ మంచం వెనకాలకి చూసేసరికి అక్కడికి రాజేశ్వరి అయితే వస్తుంది. ఇక రాజేశ్వరిని అడుగుతూ ఉంటాడు చక్రధర్ అయితే, ఏంటి ఫైల్ అన్నీ ఇలా చల్లా చెదురుగా ఉన్నాయి, అసలు ఎవరొచ్చారో చెప్పు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు చక్రధర్. అప్పుడే రాజేశ్వరి అయితే, ఏం లేదండి, ఆ రోజు మీరు నాకు డైమండ్ నెక్లెస్ కొన్నారు కదా, అది తెగిపోయింది, దానికి సంబంధించిన సర్టిఫికెట్ దీంట్లో ఉంటుంది కదా అని వెతికాను, నా దగ్గర ఎక్కడా కనిపించలేదు, మీరు కానీ ఫైల్లో పెట్టారేమో అని దానికి అతికించుకోద్దామని చెప్పి వెతికాను, ఎక్కడా కూడా దొరకలేదు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. ఆ మాట విని అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు చక్రధర్ అయితే, చూడు అరవై లక్షలు తక్కువ కాదు ఆ నెక్లెస్, అలాంటి దాన్ని సర్టిఫికెట్లు జాగ్రత్త పెట్టుకోవాలని నీకు తెలీదా అని చెప్పి అంటూ ఉంటాడు చక్రపాణి చక్రధర్ అయితే. ఇక చక్రధర్ అన్న మాటలకి అప్పుడే జాగ్రత్తగానే పెట్టుకున్నాను అనుకున్నానండి, ఇలా అవుతుందని అనుకోలేదు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. తర్వాత ఇక ఈ ఫైళ్ళన్నీ వరుసగా పెట్టు అని చెప్పి చక్రధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకుంటారు రాజేశ్వరి కమల్ ఇద్దరూ కూడా. ఇక రాజేశ్వరి వెనక నుంచి వెళ్ళి మ తలుపు వేసేస్తుంది. చక్రధర్ వచ్చినా కూడా సడన్గా లోపలికి రాకుండా. అప్పుడే ఇక చక్రధర్ వెళ్ళిపోయిన వెంటనే అవని అయితే ఫోన్ చేస్తుంది శ్రీకర్కి అయితే. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు, నేను ఫైలు వెతికేసరికి మావయ్య వచ్చేశాడు, మావయ్య వచ్చేసరికి ఫైలు వెతకలేకపోయాను వదిన అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. చక్రధర్ బాబాయ్ నిన్ను చూడలేదు కదా అని అంటూ ఉంటుంది అవని. లేదొదినా, బా మావయ్య వచ్చేసరికి అత్త నన్ను సేవ్ చేసింది అని అంటూ ఉంటాడు శ్రీకర్. ఏమి అనుకోకుదినా అని అనడంతో ఏముందిలే, నువ్వు ముందు బాబాయ్ కంట పడలేదు, అదే చాలు, తర్వాత చూసుకుందాం. నీకు హెల్ప్ చేసిన రాజేశ్వరి పిన్ని గారికి thanks చెప్పి వచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది అవని. సరే వదిన వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు శ్రీకర్. అయితే thanks అత్తయ్య అని అంటూ ఉంటే, రే ఇంకోసారి ఏదైనా ఎప్పుడైనా ఆ ఫైల్ కనుక మళ్ళీ తిరిగి మీ మావయ్య ఇంటికి తీసుకొచ్చినప్పుడు నేను చెప్తాను అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. సరే అత్తయ్య వెళ్ళొస్తాను అని శ్రీకర్ అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు. అవని ప్రణతిని ఆరాధ్యని స్కూల్లో డ్రాప్ చేయమని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్, పొద్దు పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతాడు. ఆఫీస్కి వెళ్తున్నాను మావయ్య అని అనగానే ఆఫీస్కి ఏంటి అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అక్కడ ఇంటర్వ్యూ ఉంది మావయ్య, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నేను తొందరగానే వచ్చేస్తాను అని అవని అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అవసరం ఏంటమ్మా, నా ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్తాను, వాళ్ళ ఆఫీస్లోనే నువ్వు వర్క్ చేద్దు గాని అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు మావయ్య, నా సొంతంగానే జాబ్ నేను సంపాదించాలి, నా తెలివితేటలతోనే నేను ఆ జాబ్కి వెళ్ళాలి, అంతే తప్ప మీరు రికమెండేషన్ చేశారని వెళ్తే అక్కడ నా గొప్పతనం ఏముంటుంది అని అంటూ ఉంటుంది అవని. నిజంగా నీలాంటి గోల ప్రతి ఒక్కరికి ఉంటే ఎవ్వరూ కూడా జీవితంలో ఓడిపోరమ్మా, ఆరాధ్య గురించి మేము చూసుకుంటాంలే, నువ్వు వెళ్ళు అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అన్న మాటకి తర్వాత అవని అయితే బయలుదేరి బయట ఆటోని పిలుస్తుంది. అదే ఆటోని అక్షయ్ కూడా పిలుస్తాడు. ఏంటి మీరు నేను పిలిచిన ఆటోని పిలిచారు అని అడుగుతూ ఉంటుంది అక్షయ్ని అవని అయితే. అప్పుడే ఇక అక్షయ్ నేను చెయ్యి ఊపాను అని అక్షయ్ అంటాడు. ఇద్దరు కూడా అలా ఆటో దగ్గర గొడవ పెట్టుకుంటారు. అప్పుడే ఇక అవని అయితే మీరు వెళ్ళేది సేమ్ ఆఫీస్కి, నేను వెళ్ళేది సేమ్ ఆఫీస్కే కదా, ఇద్దరం వెళ్దాము, ఇద్దరికి చెరొక వంద అవుతుంది అని అంటూ ఉంటుంది. డబ్బులు మిగులుతాయి కదా అని చెప్పి అవని. అప్పుడే ఇక ఆ మాట విని అక్షయ్ ముందు ఎక్కనని చెప్తాడు. ఆ రోజు షర్టు కోసం మీ ఇంటికి వస్తేనే నీకోసమే వచ్చానట్టు సృష్టించేశారు, ఇప్పుడు ఇద్దరం కలిసి ఆటోలో వెళ్తే మొత్తానికి ఏదేదో అనుకుంటారు అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే అవని అయితే అక్కడ ఇంటర్వ్యూకి టైం అవుతుంది, మీతో నేను ఇలా కబుర్లు చెప్పుకోవడం కూర్చుంటే అప్పుడు నాకు ఆ ఉద్యోగం రాదు అని చెప్తూ ఉంటుంది అవని. నేను వెళ్తున్నాను, మీరు వస్తే రండి లేకపోతే లేదు అని అనడంతో అప్పుడే ఇక అక్షయ్ అయితే అవని పక్కని ఆటోలో కూర్చుంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు తాక్కుంటూ అలాగే ఇద్దరు టచ్ అవుతూ ఉంటారు, ఒకరు కళ్ళలో ఒకరు చూసుకుంటూ. ఇక అవని అయితే చాలా ఆనందంగా ఉంటుంది అక్షయ్తో కలిసి అలా వెళ్ళడం చూసి. అప్పుడే ఇక అక్షయ్ అంటూ ఉంటాడు, నేను వేరే ఆటోలో వస్తానని చెప్పాను, కానీ నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు నన్ను రాసుకు పూసుకొని నువ్వు తిరుగుతున్నావు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అంటే మన ప్రయాణంలో ఇలాంటివి సహజమే కదా అని అంటూ ఉంటుంది అవని. అసలు నీతో పాటు రావడమే నా బుద్ధి తక్కువ అని అక్షయ్ అయితే అవనిని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక భరత్ ప్రణతి ఇద్దరు కూడా బయటికి వెళ్దామని నిర్ణయించుకుంటారు. భరత్ అయితే బయటికి వచ్చేసరికి పార్వతి అయితే ఇక బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అలా ఆరేస్తూ ఉన్న పార్వతిని భరత్ అయితే చూస్తాడు. ఇక చూసి భరత్ అయితే అంటూ ఉంటాడు, అత్తయ్యకి మా మీద ఎప్పుడు కోపం తగ్గుతుందో అని అనుకుంటూ ఉంటాడు భరత్ అయితే. అప్పుడే ఇక ప్రణతి బయటికి వస్తుంది. ప్రణతి భరత్ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్ళడం చూసిన పార్వతి చాలా కోపంతో రగిలిపోతూ ఇక భరత్ దగ్గరికి అయితే వస్తుంది. బండికి అడ్డంగా నిలబడుతుంది. అప్పుడే ప్రణతి భరత్ ఇద్దరు కూడా పార్వతిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఏంటమ్మా ఎందుకు ఆపావు అని అడుగుతూ ఉంటుంది ప్రణతి. ఏమైందా ఆంటీ అని అడుగుతూ ఉంటాడు భరత్ అయితే. అప్పుడే ఇక భరత్ని చంప పగలగొడుతుంది పార్వతి. ఒక్కసారి ప్రణతి భరత్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏరా నా కూతురు తప్ప నీకెవరు దొరకలేదా, దాన్ని తీసుకొని షికార్లు కొట్టడానికి వెళ్తున్నావు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ఏంటమ్మా ఎందుకు నువ్వు భరత్ని కొట్టావు, తను చేసిన తప్పేంటి అని అంటూ ఉంటుంది ప్రణతి. తను చేసింది తప్పులా నీకు అనిపించదే, కానీ తను చేసేవన్నీ కూడా తప్పులే అని అంటూ ఉంటుంది పార్వతి. అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును అయినా నీకు అసలు బుద్ధుందా, ఒక్కసారి ఎవరితోనో తిరిగి మోసపోయి మా కుటుంబ పరువుని తీసావు, మళ్ళీ వీడితో తిరుగుతున్నావేంటి నువ్వు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. వీడు కూడా నిన్ను మోసం చేసి వెళ్ళిపోయే వరకు తిరుగుతావా, అసలు నువ్వు నిన్నెలా పెంచాను, పద్ధతే లేకుండా పెరుగుతున్నావు కదా, ఇదంతా కూడా అవని చేసిన మ్యాజిక్కే అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. మధ్యలో మా అక్క ఏం చేసింది, ఎందుకు మా ప్రతిసారి కూడా ఎందుకు అలాగా తిట్టుకుంటూ ఉంటారు అని అంటూ ఉంటాడు భరత్ అయితే. అప్పుడే భరత్ని అంటూ ఉంటుంది పార్వతి, నీ గురించి మీ అక్క గురించి నువ్వే చెప్పాలి, అయినా నా కూతుర్ని ఎక్కించుకొని షికార్లు తిరుగుతున్నావు, నీకు సిగ్గనిపించట్లా అని అడుగుతూ ఉంటే, తనేమి నేను షికారులు తిప్పడానికి తీసుకువెళ్ళడం లేదు, తన ఫోన్ రిపేర్ అయితే బాగు చేయించుకుందామని తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటాడు భరత్ అయితే. దొరికాక మీ అక్క నువ్వు చెప్పే కబుర్లే ఇవి, ఇద్దరు శుద్ధపూసలే అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పార్వతి అన్న మాటలకి అంటూ ఉంటాడు భరత్ అయితే, మా అక్కని ఏమీ అనొద్దు అని అనగానే మీ అక్కనేంటి మీ ఇంటిల్లి పాదిని అంటాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. పద వెళ్దాం పద అని ప్రణతి అయితే ఇక భరత్ని బైక్ తీయమని అడుగుతుంది. ఒక పక్క వాడితో వెళ్ళొద్దు అని నేను మొత్తుకుంటూ ఉంటే ఎందుకే వెళ్తానంటున్నావు? ఒకసారి ఒకరిని నమ్మి అలాగే మోసపోయావు, వీళ్ళు కూడా నమ్ముతున్నావు, తల్లిని దూరం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటుంది పార్వతి. నేను మిమ్మల్ని దూరం చేసుకోలేదమ్మా, మీరే మమ్మల్ని దూరం పెట్టారు అని అంటూ ఉంటుంది ప్రణతి అయితే. ఈ రోజు నాడు వదిన భరతులు లేకపోతే నీ కూతురు అనేదే ఉండేది కాదు, ఏం వల్ల వీళ్ళకి నీకు ఒరిగింది అని అడిగావు కదా అని అంటూ ఉంటుంది ప్రణతి అయితే. ముందు బైక్ తెయ్యి మనం వెళ్దాం భరత్ అని అంటూనే ఉంటుంది. ఏంటే ఆ రోజు కూడా మీ వదిన స్కెచ్చే, నిన్ను మాయ చేసి బురిడి కొట్టిద్దామని మీ వదినదంతా చేసింది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పార్వతి అన్న మాటలకి అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రణతి, పద భరత్, దారిలో ఎంతోమంది ఎదురవుతారు, అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం మనకి లేదు అని అంటూ ఉంటే, అది కాదు ప్రణతి అని అంటూ ఉంటాడు. నువ్వేమీ అనుకోవద్దని చెప్పాను కదా అని బైక్ మీద వెళ్ళిపోతుంది ప్రణతి అయితే. అలా బైక్ మీద వెళ్ళడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది పార్వతి. ఇక అక్షయ్ అవని ఇద్దరు కూడా ఒకే ఇంటర్వ్యూకి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇక ఆటో దిగి అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. అవని ఆటో దిగేటప్పుడు తన చీర పైటైతే ఆటోలో ఇరుక్కుపోతుంది. దాంతో తను అది తీస్తూ అక్కడే బయటే ఉండిపోతుంది. ఒక్కొక్కరిని ఇంటర్వ్యూకి పిలుస్తూ ఉంటారు. అప్పుడు ఇక ఒక్కొక్కరిని ఇంటర్వ్యూకి పిలిచేటప్పుడు అప్పుడే ఇంకా అవని అవని అని అవని పేరే పిలుస్తారు. అప్పుడే ఇక అవని అయితే ఇంకా లోపలికి రాదు. అక్షయ్ అయితే అవని రాలేదు, తనకి ఉద్యోగం రాదు అని నవ్వుకుంటూ ఉంటాడు. అవని అన్న అమ్మాయి రాలేదనమాట అని తర్వాత పేరైతే పిలుస్తాడు అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే. అప్పుడే ఇక వాచ్మెన్ అలా పిలిపించిన తర్వాత అక్షయ్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో అవని అయితే వచ్చేస్తుంది. అవని వచ్చి కూర్చొని ఫైల్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది, వాళ్ళు పిలుస్తారేమన్న ఆశతో. అప్పుడే అవని అవని అని నీ పేరు ఆల్రెడీ పలికేశారు, నువ్వు లేవని క్యాన్సిల్ చేశారు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. లేదు, అలాంటిదేమీ లేదు, మీరు కావాలనే నన్ను ఆట పట్టిస్తున్నారు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని మాటలకి అదిగో వస్తున్నాడు కదా ఆఫీస్ బాయ్, అతన్ని అడుగు చెప్తారు అని అంటూ ఉంటున్నాడు అక్షయ్. అప్పుడే ఆఫీస్ బాయ్ రాగానే నా పేరు అవని అని అంటూ ఉంటుంది అవని. ఆల్రెడీ ఫస్ట్ పేరు మీదేనమ్మా, మీరేమో లేరు, ఆ తర్వాత క్యాండిడేట్ని పంపించాము అని అంటూ ఉంటాడు. ఇప్పుడు వచ్చాను కదా, లోపలికి వెళ్ళమంటారా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని అన్న మాటకి అప్పుడే ఇక అతనైతే ఇలా చెప్తూ ఉంటాడు, ఒకసారి పిలిచినప్పుడు రెండోసారి ఛాన్స్ ఉండదమ్మా అని అనడంతో ఇక అవని అయితే చాలా దిగులు పడుతుంది. ప్లీజ్ లోపలికి ఒక్కసారి పంపించండి, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు ఈ జాబ్ చాలా ముఖ్యం అని అంటూ ఉంటుంది అవని. చూడండమ్మా, ఇక్కడ రూల్స్ ప్రకారమే నేను నడుచుకోవాలి కదా అని అంటూ ఉంటాడు అతను. ఇంతలో ఇక అక్షయ్నైతే పిలుస్తారు. ఆయన కన్నా ఈ జాబ్ రావాలి అని కోరుకుంటుంది అవని. అక్షయ్ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అక్షయ్ని అయితే ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. మీ పేరు అని అడుగుతూ ఉంటారు. నా పేరు అక్షయ్, ఇదివరకు ఎక్కడ పనిచేశారు అని అడగడంతో నేను రాజేంద్ర ప్రసాద్ కంపెనీకి ఎండీనిగా పనిచేశాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. రాజేంద్ర ప్రసాద్ గారి కంపెనీ కొలాప్స్ అయింది కదా అని అడుగుతూ ఉంటారు. అవును, ఎందుకు అలా జరిగింది అని అనగానే ప్రాజెక్ట్ అని చెప్పి వచ్చారు, వాళ్ళు నమ్మకంగా ఉంటారులే అని నేనే సంతకం పెట్టేశాను, కానీ నేను సంతకం పెట్టిన ఫైలు మారిపోయింది, వాళ్ళు మార్చేసి మా కంపెనీని కొలాప్స్ చేశారు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఆ మాట విని వాళ్ళైతే చెప్తూ ఉంటారు, చూడండి ఇలా అంటున్నామని తప్పుగా అనుకోకండి, రాజేంద్ర ప్రసాద్ కంపెనీ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు గల కంపెనీ, అలాంటి కంపెనీలో ఆ స్థాయికి తీసుకొచ్చారంటే రాజేంద్ర ప్రసాద్ గారే కారణం. ఆయన తరువాత ఆయన పెద్ద కొడుకైన మీకు బాధ్యతల్ని అప్పజెప్పారు, కానీ మీరు మాత్రం వెనక ముందు చూసుకోకుండా మీరేం చేశారో సంతకం పెట్టేశారు. ఇప్పుడు మీకు సొంత కంపెనీ గురించే మీరు ఆలోచించకుండా సంతకం పెట్టేస్తే మీకు జాబ్ ఇచ్చి మేము కూడా మా కంపెనీని దివాలా తీసుకునే పరిస్థితికి తెచ్చుకోవాలా? సారీ, మీకు మేము జాబ్ ఇవ్వము అని చెప్పేస్తారు వాళ్ళైతే. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఆ రోజు ఏదో పొరపాటుగా జరిగిపోయింది, ఒక్కసారి పొరపాటు జరిగితే ప్రతిసారి జరుగుతుందని ఏముంది అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. పొరపాటు అనేది ఒక్కసారి చేసినా రెండోసారి చేసినా ఒకటే, సొంత కంపెనీ నేనే కాపాడుకోలేకపోయావో అలాంటిది బయట కంపెనీని ఏం కాపాడుతావో వెళ్ళు అని అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న ఎండి అయితే మీలాంటి వాళ్ళకి జాబ్ ఇచ్చి మేము రిస్క్లో పడలేము, ఎందుకంటే మాకున్నది ఒకటే కంపెనీ అని అనడంతో ఇక అక్షయ్ అయితే కోపంగా బయటికైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక అవని అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటుంది, జాబ్ వచ్చేసిందా అని అడుగుతూ ఉంటుంది. రాలేదు అని అక్షయ్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక బయటికి వస్తాడు ఆఫీస్ బాయ్ అయితే. ఇక ఆఫీస్ బాయ్ వచ్చి అవని దగ్గరే అంటూ ఉంటాడు, సొంత కంపెనీనే కాపాడలేకపోయావు, మా కంపెనీలో ఏం జాబ్ చేస్తావు అని చెప్పి అడిగారు. అంతే కదా సార్ అని అంటూ ఉంటాడు అతను. రేయ్ జరిగింది వివరించింది చాలే, ఇక నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అవని అయితే అక్షయ్తో అంటూ ఉంటుంది, చూడండి ఇప్పటికైనా సరే కొంచెం నా మాట వినండి. మిమ్మల్ని మోసం చేసి సంతకం పెట్టించుకున్న వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో కనిపెట్టి వాళ్ళ ద్వారా మళ్ళీ మన ఆస్తిని మన కంపెనీని దక్కించుకోవచ్చు, ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటుంది అవని. కావాల్సింటే మీకు హెల్ప్ నేను చేస్తాను, మీతో పాటే ఉంటాను అని అనడంతో నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అని అక్షయ్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. అలా అక్షయ్ ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇక అవని అయితే అక్షయ్తో ఎలాగైనా మాట్లాడాలి, ఒప్పించాలి అని అనుకుంటూ ఉంటుంది క్రిమినల్ని వెతకడానికి. అప్పుడే ఇక క్రిమినల్ని వెతకడానికి అవని అయితే మాస్టర్ ప్లానే వేస్తుంది. పార్వతి అలాగే భానుమతి ఇద్దరూ కూడా గుడికని బయటికి వెళ్ళిపోతారు. అక్షయ్ మాత్రమే ఇంట్లో ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే అమ్మ కాఫీ పెట్టకుండా వెళ్ళిపోయిందేంటి అని అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే వచ్చిన అవని ఇక అక్షయ్ కాఫీ కోసం అటు ఇటు తిరుగుతున్నాడని తెలుసుకొని అవని అయితే కాఫీ నన్ను పెట్టివ్వమంటారా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి కాఫీ నువ్వేంటి పెట్టించేది, కాఫీ పెట్టుకోవడం నాకేమీ రాదనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అవని అయితే మీకు కాఫీ పెట్టుకోవడం కూడా వచ్చిందా అని అంటూ ఉంటుంది అవని. ఇక అవని అన్న మాటలకి అవును, అయినా కాఫీ పొడి వేసేసి కొంచెం పంచదార వేసి పాలు కలిపేసి తాగేస్తేనే కదా కాఫీ అని అంటూ ఉంటే ఆ మాట విని అవని అయితే సరే వెళ్ళండి మీ ప్రాసెస్లోనే చెయ్యండి అని అంటూ ఉంటుంది అవని. పాల ప్యాకెట్ తీసుకువెళ్ళి నువ్వు కూడా కూర్చో, నీకు కూడా కాఫీ తీసుకొస్తాను, నేనెంత టేస్టీగా కాఫీ కాస్తానో నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలా అన్న తర్వాత తొందరగా తీసుకురండి మరి కాఫీ అని అంటూ ఉంటుంది అవని. లోపలికి వెళ్ళి పాలైతే కాస్తాడు. కాసిన తర్వాత ఏదో దాని ముందు నేను ప్రగల్భాలు పలికేశాను, ఇప్పుడు కాఫీ కలపడం ఎలాగో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే అవని అక్షయ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మీకు కుదరడం లేదా, చేత కావడం లేదా అని అంటూ హేళన చేస్తుంది. నాకెందుకు కుదరదు అని క్లాత్ తీసుకోకుండానే వేడి వేడి పాత్రను అయితే పట్టుకుంటాడు అక్షయ్. అలా వేడి వేడి పాత్రని అక్షయ్ పట్టుకోవడంతో అక్షయ్ చేతులు కాలిపోతాయి. అప్పుడే పక్కనే ఉన్న గ్లాస్ తీసుకొని ఆ వేలిని ఆ గ్లాసులో ముంచమని అక్షయ్కి చెప్తూ ఉంటుంది.
అవని అయితే తర్వాత వే వేలికైతే తను ట్యూబ్ రాస్తుంది. తనే కాఫీ పెట్టి అక్షయ్కి అయితే ఇస్తుంది. ఇక అక్షయ్ అయితే అలాగే అవనిని చూస్తూ ఉంటాడు. నా జీవితంలో నిన్ను తప్ప మరో ఆడదాన్ని చూడలేదు. నీతోనే జీవితం, నీతోనే సర్వస్వం అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఏం చేశావు? వెళ్ళిపోయావు. నా జీవితంలో నుంచి వెళ్ళిపోయావు, చెయ్యరాని తప్పులు చేశావు అని అనుకుంటూ ఉంటుంది అనుకుంటాడు అక్షయ్ అయితే. ఈలోగా బయటికి వెళ్ళిన పార్వతి భానుమతి ఇంటికైతే వచ్చేస్తారు. వచ్చేసరికి అవని అక్షయ్ ఇద్దరూ కలిసి కూర్చొని కాఫీ తాగడం చూసి షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరూ కూడా. అప్పుడే ఇక పార్వతి అంటూ ఉంటుంది, ఎందుకు వచ్చావే నువ్వు? అసలు నా ఇంట్లోకి వచ్చి కాఫీ తాగుతున్నావేంటి? నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే, అది కాదమ్ అత్తయ్య అంటూ ఉంటుంది అవని. మాట్లాడుకో. ఏంట్రా అక్షయ్, దానికంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది? దాంతో కలిసి కాఫీ తాగుతున్నావేంట్రా అని అడుగుతూ ఉంటే, కాఫీయే కదమ్మా, ఏమైంది అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏమైందేంట్రా, అసలు దీన్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, అలాంటి దాంతో కాఫీ తాగుతున్నావో, ఇది ఏదో ఒక ప్లాన్ చేసే మన ఇంటికి వచ్చింది, ఎంత గొడవ చేస్తుందో, నువ్వు ప్రతిసారి మా ఇంటికి రావడం ఏదో ఒక గొడవ చేయడం మొదలు పెడుతూనే ఉన్నావు అని అంటూ ఉంటే ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ వచ్చి భరత్ని ఎందుకు కొట్టావని నిలదీస్తాడు. అప్పుడే పార్వతి అయితే అంటూ ఉంటుంది, నా కూతుర్ని నాకు దూరం చేసి ఇప్పుడు నా కూతుర్ని ఎక్కించుకొని షార్లు కొడుతున్నాడు, అందుకే కొట్టాను అని పార్వతి అంటుంది. నేను ప్రణతికి అలాగే భరత్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను, వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి జరగాల్సిందే అని చెప్తూ అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.